Hello viewers, welcome to my channel. Ram Charan dual రోల్లో Shankar దర్శకత్వంలో రూపొందిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. భారీ అంచనాల నడుమ Dil Raju నిర్మించిన ఈ సినిమాపై మెగా ఫ్యాన్స్ చాలా ఆశలు పెట్టుకున్నారు. రెండుగా విడిపోయిన మెగా ఫ్యాన్స్ ఇటీవల పుష్ప టూను నెత్తిన పెట్టుకుని ప్రమోట్ చేశారు. దానికి తగ్గట్లుగా ఇప్పటికే ఈ సినిమా పద్నాలుగు వందల కోట్లను దాటేసి పదిహేను వందల కోట్ల దిశగా వెళ్తోంది. గేమ్ చేంజర్ పరువు నిలుపుకోవాలంటే కనీసం నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల వసూళ్లైనా రాబట్టాల్సి ఉంది. ఆ స్థాయిలో గేమ్ చేంజర్ సినిమా వసూళ్లు రాబట్టే విధంగా ప్రమోషన్స్ మాత్రం జరగడం లేదు అంటూ విమర్శలు వస్తున్నాయి. సంక్రాంతికి రాబోతున్న గేమ్ చేంజర్కి మీడియం రేంజ్ సినిమాలే అయినా డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు గట్టి పోటీనిచ్చే అవకాశాలున్నాయి. ఆ రెండు సినిమాలపై గేమ్ చేంజర్ పూర్తి ఆధిపత్యం కనబరచడం ఖాయం అనుకుంటూ మెగా ఫ్యాన్స్ ధీమాతో ఉంటే ఇప్పటి వరకు Dil Raju కాంపౌండ్ సాలిడ్ ప్రమోషన్స్ చేపట్టిన దాఖలాలు లేవు. అందుకే సినిమా విడుదల సమయంకు అయినా కూడా బజ్ క్రియేట్ అయ్యేనా, వసూల విషయంలో పరువు నిలిచేనా అంటూ మెగా ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక పుష్ప టూ సినిమా జోరుగా వసూళ్లు రాబట్టడానికి కారణం భారీ ఎత్తున ఓపెనింగ్స్ రావడం అనే విషయం తెలిసిందే. ఇండియన్ సినీ చరిత్రలో గతంలో ఏ సినిమాకు రాని ఓపెనింగ్ వసూళ్లు పుష్ప టూకి వచ్చాయి. అందుకే లాంగ్ రన్లోనూ సినిమాకు భారీ ఎత్తున వసూళ్లు నమోదవుతున్నాయి. అందుకే ఈ సినిమాకు భారీ ఎత్తున పబ్లిసిటీ చేయడం ద్వారా మాత్రమే రికార్డు స్థాయి ఓపెనింగ్ వసూళ్లు సొంతం చేసుకోగలదు. కానీ ఇప్పటి వరకు బజ్ క్రియేట్ చేయడంలో Dil Raju అండ్ టీం విఫలమయ్యారు. యూఎస్లో ఈ సినిమా ప్రీ సేల్ ప్రారంభించినా పెద్దగా పట్టించుకోవడం లేదు. ఇక యూఎస్లో సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలో అక్కడ ఈ ఈవెంట్ జరగబోతుంది. అయినప్పటికీ కూడా అక్కడ బజ్ అనేది క్రియేట్ కాలేదు. అక్కడ అడ్వాన్స్ బుకింగ్స్ మినిమం కూడా కావడం లేదు. దాంతో అసలు ఏం జరుగుతుంది అంటూ అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నార్త్ ఇండియాలో గేమ్ చేంజర్ లాంగ్ రన్లో కనీసం యాభై కోట్ల వసూళ్లైనా సాధిస్తుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరీ ఇంత దారుణంగా బజ్ ఉంటే పరువు పోవడం ఖాయమనే అభిప్రాయాన్ని మెగా ఫ్యాన్స్ వ్యక్తం చేస్తున్నారు. సినిమా ఎలా ఉన్నా భారీ పబ్లిసిటీ చేస్తే మినిమం వసూలు వచ్చి పరువు నిలుస్తుంది అనేది వారి అభిప్రాయం. ఇక గేమ్ చేంజర్ సినిమా చరణ్కే కాకుండా మెగా ఫ్యాన్స్కి కూడా కీలకంగా మారిందని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.